అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మాడి మార్నింగ్ వీడియో పెట్టలేదండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొంచెం పని ఉండి పెట్టలేకపోయానండి. Thank you అండి, thank you so much. మనమైతే ఇప్పుడైతే లేట్ నైట్ థాట్సే తీసుకుందాము. రేపైతే ఈ వీక్ మీకు ఎలా ఉండబోతుంది అనేది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ప్లీజ్ అండి, ఈ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం. ఎంత చెప్పినా చెప్పినోళ్ళే లైక్ చేస్తున్నారు, రోజు చేసేటోళ్ళే చేస్తున్నారు. పాపం వాళ్ళకి పనులు అయితే తొందరగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కనకదుర్గమ్మకి. లైక్ చేసిన వాళ్ళందరికీ అమ్మ, ఈ ఈ వీడియో ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళందరికీ నీ అనుగ్రహం తప్పకుండా కలగాలని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. నేను చేసేటువంటి సంకల్పానికి వాళ్ళు తోడవుతున్నందుకు వాళ్ళకి కంపల్సరీగా కోరికలు, వాళ్ళు అనుకున్న సంకల్పాలు తొందరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి ఏవి కంటెంట్ ఏంటంటే, లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేట్ నైట్ థాట్స్లో అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? మీరు గుర్తున్నారా లేదా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను గుర్తున్నానా లేదా మీకు? మార్నింగ్ వీడియో పెట్టలేదు. Thank you so much అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో ముందు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మీరు చూడండి అండి. Thank you so much అండి. ఇంకా నాకేముంటాయండి, అమ్మవారి గురించి ఆ టెంపుల్స్ సంకల్పం గురించే ఛానల్ పెట్టాను. అందులో మీకు ఇలా హెల్ప్ చేసినట్టు అవు అవుతాను. ప్లస్ టెంపుల్స్ని డెవలప్మెంట్ చే డెవలప్మెంట్కి ఇట్లే ఎవరైనా దాతలు లేకుంటే మీకు తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను చెప్తున్నానండి. ఇది టెన్ ఆఫ్ వాండ్స్ అండి, ఫైవ్ ఆఫ్ కప్స్ అండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి, Six of pentacles, nine of pentacles, sorry అండి, nine of cups, the Hierophant. Okay అండి, seven of swords, three of pentacles, two of cups, ఇదండి ace of swords, ace of cups, the empress. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. మొత్తం మీద ఏదైతేనేమి the lovers అని వచ్చేసిందండి. మీరంట మీరు కానీ మీ పర్సన్స్ కానీ, లవర్స్ అంటే లవర్స్కే కాదండి, ఇది అందరికీ సంబంధించింది. మీరు మీరు చూసేటువంటి పర్సను చాలా ప్రేమపూరితమైనటువంటి వ్యక్తులు. మీ మధ్య చాలా ప్రేమ అన్నట్లు. మీ మీ మధ్యలో ఎన్ని సపరేషన్స్ వచ్చినా, ఎంతమంది వ్యక్తులు వచ్చినా, ఎవరేమి గాసిప్స్ మాట్లాడి మీ మధ్యలో చెప్పినా కానీ తప్పకుండా మీరు కలుస్తారు. మంచి ప్రేమమూర్తులు అనేటువంటిది ఇక్కడ టూ ఆఫ్ కప్స్ కూడా వచ్చిందండి. తప్పకుండా ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. తప్పకుండా ఈడ ఒక నిమిషం అండి, two of cups, ace of cups అని వచ్చింది. మనం వీడియోలోకి వెళ్దామండి. ఇంకా మీ పర్సన్ అయితే మీతో మాట్లాడినందుకైతే తను హెడ్ఏక్గా ఫీల్ అవుతున్నారండి. చాలా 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 తనకి బర్డన్స్, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నట్లున్నాయి. ఇంటి భారాన్నంతా అంటే ఫ్రెండ్స్తో కానీ, ఇంట్లో కానీ, లేకుంటే ఆఫీస్లో వర్క్ భారము, ఇట్లే ఫైనాన్షియల్గా కూడా తనకి ఇష్యూస్ వల్ల బాగా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారంట. అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీకు కూడా ఇలాంటివి ఇష్యూస్ ఉన్నందుకే నేను మీరు కలుసుకోలేకపోతున్నాము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీ మధ్యలో జరిగినటువంటి ఇష్యూస్ని అయితే ఊకే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. భారంగా బర్డన్గా ఫీల్ అవ్వడము, మీ మధ్యలో జరిగినటువంటి ఇష్యూస్ గుర్తుకు చేసుకోవడము. ఇంకొకటి ఏంటంటే తను ఎక్కడున్నారో కానీ ఇప్పుడైతే తను హ్యాపీగా లేరు. మళ్ళీ మీరు గుర్తుకు రావడము, మీ మీ గురించి ఆలోచించడము అనేటువంటిది చేస్తున్నారండి. అసలు మీకు ఇప్పుడు గాన వస్తే అక్కడ మంచిగా ఉంటుందని చెప్పేసి అయితే వేరే చోట లాంగ్ డిస్టెన్స్లో గాన ఉంటే మీ పర్సన్ అక్కడ ఎవరు ఎట్లా అని తెలిసింది, ఇక్కడ మీరు ఎలా మీరు ఎలాంటి వాళ్ళని తెలిసింది, మీరు మంచి వాళ్ళని తెలిసింది. అక్కడ ఉన్న సిచ్యువేషను వాళ్ళు చెడ్డవాళ్ళు అంటే ఆడ ఉన్న సిచ్యువేషన్ తనకు అనుకూలంగా లేదు అన్నట్లు తెలిసింది. చూడండి అండి, ఇక్కడ ఎండిపోయినటువంటి మొక్కలాగా, అంటే మీ అక్కడ మంచిగా ఉంటుందని వెళ్ళారు కానీ అక్కడ బాగలేదు, మీ దగ్గరనే బాగుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సపరేషన్ గురించి ఆలోచించి మళ్ళీ మీరు గుర్తొచ్చినప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్లో మీ గురించి అయితే చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈసారి వస్తే మాత్రము మీ గురించి అయితే ఎవరో గాసిప్స్ మాట్లాడుకోవడం కూడా వింటున్నారండి మీ పర్సను. మీ గురించి మనీ, మీ మధ్యలో ఏదో మనీ సపరేషన్స్ వస్తే కానీ, లేకుంటే రిలేషన్ గురించి వస్తే కానీ, ఇంకా ఏ ఏ విషయాలు గురించి అంటే ఇంకా వేరే విషయాలు మాట్లాడుకుంటారు కదండి. ఇట్లా పెళ్ళి కుదిరితే గాన డౌరీ ఎంత ఇచ్చుకుంటున్నారు, ఇలాంటివి ఏవైనా మాట్లాడుతుంటారు కదండి. అవైతే మీ గురించి అయితే వాళ్ళు గాసిప్స్ అయితే మాట్లాడుకుంటున్నట్లు మీ పర్సను వింటున్నారు. చాలా అయితే బాధపడుతున్నారు. అసలు ఎందుకు మా పర్సన్ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. అంటే మీతోటి డబ్బు ఉందని మాట్లాడుకోవచ్చు, ఒకవేళ మీ డ మీతోటి డబ్బు లేకుంటే డబ్బు లేదని మాట్లాడు. మొత్తం మీద అయితే మీ గురించి చాటుగా మాట్లాడుకుంటున్నారు. అయితే మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చి ఈ నుంచి మీరు పంచినటువంటి ప్రేమను పంచాలి, ఇక నుంచి నేను మంచిగా ప్రేమగా చూడాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, తనని నేను గౌరవించాలి, తనకు డబ్బులు కూడా ఏవి దాచకూడదు, అన్నీ సమానంగా నా మనసులో ఏవి లేకుండా మంచి హానెస్ట్ ప్రేమనైతే పంచాలి ఇక నుంచి నేను అనేటువంటిది ఏదైనా ఏమంటారు కదండి, తాకడ తిన్నాక తెలుస్తుందంట సమస్య సంగతి, అట్లా అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడైతే నేను నీకు సమానంగా ఇస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళు వస్తున్నా వస్తున్నా అన్నట్లు మీ దగ్గరికి అయితే వస్తున్నారండి. ఇంగో మీ దగ్గరికి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి పర్సన్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా వస్తుంది. ఒకే ఇంట్లో ఉండి కూడా మాట్లాడుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, ఒకే కాలనీలో ఉండి కూడా మాట్లాడుకోలేని వాళ్ళు ఉంటారు. లాంగ్ డిస్టెన్స్ అంటే అంటే మనసు లోపల కూడా ఆలోచనల లాంగ్ డిస్టెన్స్ ఉన్న మీ దగ్గరికి అయితే లేట్ నైట్ థాట్స్లో మీ దగ్గరికి వస్తున్నారండి. వాళ్ళు రావాలి అనే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఎట్లనో, మీరు ఎంత ప్రేమనో, మీరు ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి, ఎప్పటికీ కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్లో మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు. ఎవరో వాళ్ళు మీ మీద అయితే ప్రేమ ఇట్లా ఉప్పొంగిపోతుందండి. అసలు చాలా చాలా ప్రేమ, అసలు మీరు కూడా ఇట్లా మీరు వాళ్ళ గురించి అసలు ఆయనకి వాళ్ళకి ఎవరికో ఎవరికి కానీ మీ మీద అయితే చాలా చాలా ప్రేమ ఉంది. ఎందుకో నవ్వు వస్తుంది ఈరోజు. ఇంకా మిమ్మల్ని ఒక ఏది కింగ్ ఆఫ్ పెంటకల్స్ అంటే మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్ లాగా వాళ్ళు ఒక సాంగ్ వేసుకుంటున్నారండి. అబ్బా నా రాజు నువ్వే, నా రాణివి నువ్వే అన్నట్లు ఒక సాంగ్ వేసుకుంటున్నారు. అంటే మీరు అంతటి పర్సన్ లాగా మీ పర్సన్ మిమ్మల్ని భావించుకుంటున్నారండి. మంచిదే కదండి. చాలా thank you, thank you so much అండి మీకు మీ పర్సన్కి. మంచి రీడింగు, మీ ఎనర్జీస్ ఈడ వచ్చి నాకు మంచి రీడింగ్ ఇస్తున్నందుకు నేను కూడా ఫుల్ హ్యాపీ అండి. మీరైతే కలిసి అన్నీ హ్యాపీగా ఉండాలి, అన్నీ అనుభవించాలి, అంతా ఫుల్గా ఇంతకు ముందుకు ఏవేవైతే మీరు మిస్ అయ్యారో అవన్నీ ఇక నుంచి మేము మంచిగా ఉండాలి మా మధ్యలో అన్నట్లు, మీరు వాళ్ళు కలిసి సంతోషంగా ఉండాలి అన్నట్లు the empress లెవెల్లో కనిపిస్తుండ్రు. చూసారండి, కింగ్ ఆఫ్ రాణిలాగా కనిపిస్తుండ్రు, ఎంప్రెస్ లాగా కనిపిస్తుండ్రు. ఇంకేందండి, చాలా చాలా ఇంకా మీరు ఎలా కనిపిస్తున్నారంటే అసలు ఒక దేవతలాగా కనిపిస్తున్నారు వాళ్ళకి. అంటే మీరు స్పిరిచువల్ జర్నీలో కలుసుకుంటారండి, అట్లా ఒకటి. మీరు ఏదైనా ఒకవేళ ఆన్లైన్ క్లాసులు ఏవైనా వాళ్ళతో వింటుంటే వాళ్ళతో కలిసి ఉండొచ్చండి. మీకు వాళ్ళకి గురు శిష్యుల బంధము కూడా ఉండొచ్చండి. అంటే వాళ్ళు మీకు ఏదైనా స్పిరిచువల్గా వాళ్ళు రావడం వల్ల మీ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయ్యింది అన్నట్లు కూడా అనుకోవచ్చండి. ఇది ఇట్లా మీకు గురువు స్థానంలో ఉండొచ్చు, లేకుంటే మీరు వాళ్ళకి గురువు స్థానంలో ఉండొచ్చు. స్పిరిచువల్ జర్నీలో కలిసినటువంటి పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు, లేకుంటే ఎక్కడైనా టెంపుల్లో కలిసినటువంటి వ్యక్తులు అనుకోవచ్చు. ఏదైనా అట్లా the hierophant. ఇంకో రకంగా అంటే మా మీకు పెద్దల ఆశీర్వాదం, ఇంటి దేవతల ఆశీర్వాదము చల్లగా ఉండి మమ్మల్ని కలిపి మంచిగా ఉంచాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers అండి. బాబు మీరిద్దరూ చాలా ప్రేమమూర్తులు అంటండి, చాలా చాలా ప్రేమమూర్తులంట. జస్టిస్ మీకు తను అవ్యాజమైనటువంటి ప్రేమను పంచి మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే జస్టిస్ వచ్చింది. మీకు న్యాయం చేయాలి, మీ మీద ప్రేమ అయితే ఇట్లా పొంగిపోతుందండి, వాళ్ళకి చిగురిస్తూ ఉంది, ఇలా పొంగిపోతుంది, ఇలా చిగురిస్తూ ఉంది. చాలా బాగుందండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు మీ దగ్గరికి రావడానికైతే అవకాశాలు చూస్తూ ఉన్నారండి వాళ్ళు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి అబ్జర్వ్ చేయడము అట్లా చేస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగ్.
రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఈరోజు మనం మార్నింగ్ నుంచి పెట్టలేదు కదా, సండే కదా. Number one one triple one అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. మీరు మీ పర్సన్ నెంబర్ వన్గా ఉండండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఏంజల్ కార్డ్స్ అయితే తీద్దామండి. రీడింగ్ చాలా బాగా వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గ్యాప్ ఇచ్చి వీడియోలు చేస్తే మంచిగా వచ్చేటట్టుంది రీడింగ్. <laughs> మార్నింగ్ నుంచి చేయలేదు కదండి. పెట్టులం రీడింగ్ ఒకటి చేసిన. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రొమాన్స్ అంట అండి. ఇంకా రొమాన్స్ వచ్చిందంటే ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బీ యాస్టిటివ్, మీరు స్ట్రాంగ్గా ఉండండి. తప్పకుండా మీ లైఫ్లోకి అనుకున్నవి రాబోతున్నాయి. అబండెన్స్ అంటే అనంతమైనటువంటి ప్రేమ వస్తుందంటండి మీ మీ ఇద్దరి మధ్యలోకి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Look for a sign. మీరంట ఆ ఇంటు వచ్చేటువంటి సిగ్నల్స్ని, మీ పర్సన్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ని మీరంట యూనివర్స్ చెప్తుంది, గమనించండి అండి. ఆస్క్ your angels. ఏంజల్స్ని నువ్వు ఎక్కడున్న ఏమంటారు కదా, చందమామ కథలు చదివారెక్కల గుర్రనికి, ఆ సాంగ్ గుర్తు గుర్తుకు చేసుకోండి అండి ఒకసారి. ఓకే, మీరు ఏదైతే సఫర్ సఫర్ అవుతున్నారో అది నో అండి. మీ లైఫ్లోకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రొమాన్స్ వస్తుంది. Listen to your intuition, ask your help from others. ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నమ్మడానికి ఎంత బాగుందో అని వస్తుంది కదా, అది అంటే ఈ రీడింగ్ను బట్టి ఆ సాంగ్ పాడాలనిపించింది నాకు. రీడింగ్ అట్లా వచ్చింది. Thank you so much అండి. ఒకసారి లెటర్స్ని తీద్దామండి ఈరోజు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను కళ్ళు మూసుకొని తీస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరివి రావాలని చూస్తున్నానండి. సరే అండి. N X S I A Y O C V L E Z H W R U Q J అండి. ఇవ్వండి. మీ పర్సన్స్ ఉన్నారు, ఈ ఇందులో మీరు ఉన్నారు, ఎవరు లేకపోయినా పర్వాలేదండి. ఇది యూనివర్సల్ సబ్జెక్టు, మీరు అలా అని ఏం ఫీల్ కావద్దు. Thank you so much అండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేశారంటే ఈ టెంపుల్స్ విశ్వవ్యాప్తం అవుతాయండి. మీరు కూడా కొంచెం పాలు పంచుకున్న వాళ్ళు అవుతారండి. సరే, చెప్పే వరకే నేనండి, మీ ఇష్టం అండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.